TTD లో నెయ్యి కల్తీ కేసు విచారణ అయితే జరుగుతుంది. ఈ విచారణకు సంబంధించి TTD మాజీ ఈవో Dharmareddy ని సిట్ అధికారులు విచారించారు. ఈ విచారణలో ఆయన చెప్పింది ఏంటంటే, అప్పట్లో అంటే సిట్ అధికారులేమో మరి కల్తీ నెయ్యి విషయాన్ని మీరు ఎందుకు గట్టిగా యాక్షన్ తీసుకోలేదు, దేనికి కంట్రోల్ చేయలేకపోయారంటే పైనుంచి హైకమాండ్ ఆదేశాలనే మేము కాదనలేకపోయామండి అని చెప్పి ఆయన సమాధానం చెప్పారు. అట్లనే మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఒక కేజీ నెయ్యి సప్లై చేస్తుంటే మీకు ఎక్కడా డౌట్ రాలేదా? ఏఆర్ డైరీ కానీ బోలేబాబా డైరీ కానీ మూడు వందల పద్దెనిమిది రూపాయలకి సప్లై చేస్తున్నాం అని వాళ్ళు చెబితే మీరు ఎందుకు యాక్సెప్ట్ చేశారు? అంటే సుమారు ఇవాళ మార్కెట్లో కేజీ నెయ్యి ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు అమ్ముతున్నారు ఒరిజినల్ ప్యూర్ గీ అయితే. మరి అట్లాంటిది మూడు వందల పద్దెనిమిది రూపాయలకి కేజీ నెయ్యి అమ్ముతున్నారంటే అది సాధారణమైన విషయం కాదు. ఎంతటి తెలివి లేని వాళ్ళకైనా ఎంతటి అవివేకులకైనా అర్థమైపోద్ది అది ఫేక్ నెయ్యి, అది ఏదో కెమికల్తో తయారు చేస్తున్నారు, లేదంటే మంచి నెయ్యి కాదనే విషయం సింపుల్గా అర్థమవుద్ది. దానికి పెద్ద మేధావి అవ్వాల్సిన అవసరం లేదు. ఎంతటి ఎలాంటి వాడైనా చెప్పేస్తాడు. ఈరోజు మార్కెట్లో కొనడానికి అమ్మడానికి అందరూ అలవాటు పడ్డారు. ప్రతి విషయం మంచి ప్రోడక్టా కాదని తెలిసిపోతూ ఉంది. ఇక్కడ మనం క్లియర్గా అర్థం చేసుకోవచ్చు, మూడు వందల పద్దెనిమిది రూపాయలకి వాళ్ళు నెయ్యి ఇస్తుంటే అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కొనడం తప్పు. రెండోది, హైకమాండ్ ఆదేశాలతో తప్పలేదు ఇచ్చాము తీసుకున్నాము అంటే అది ఇంకా పెద్ద తప్పు. ఎందుకంటే అక్కడ ఆలయ ఈవోగా లేదంటే ఆలయానికి చైర్మన్గా ఉన్నప్పుడు పూర్తి బాధ్యత నువ్వు వహించాలి. రేపు దేవుడు శిక్ష వేస్తే నీకు వేస్తాడు. పైన వాళ్ళు ఏదో ఆదేశాలు ఇచ్చారు నేను చేశాను అంటే వాళ్ళు గడ్డి తినమనంటే మనం తిన్నామని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? దేవుడి మీద భక్తి నీకు ఉండాలి, వాళ్ళకి లేదు కదా. దేవుడి సన్నిధిలో తప్పు జరగకూడదనే ఆలోచన నీకు ఉండాలి. ఎందుకంటే ఆలయానికి ఈవో నువ్వు. అట్లనే ఆలయానికి చైర్మన్ అయినటువంటి వ్యక్తి కూడా ఆ విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. మూడు వందల పద్దెనిమిది రూపాయలకి నెయ్యి ఇస్తానంటున్నారు అన్నప్పుడే మీరు అబ్జర్వ్ చేయాలి. మీకు తెలుసు ఆ విషయం, అది మంచి నెయ్యి కాదనే విషయం. కానీ పై వాళ్ళు చెప్పారు కాబట్టి చేస్తారు. ఎందుకంటే ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ హిందువుల మనోభావాలతో ఎవరికీ పని లేదు. మీకు కావాల్సిందల్లా ఓట్లు, రాజకీయాలు, రాజకీయంగా మీరు గెలవడం, దానికోసం ఏదైనా చేసేస్తారు. హిందువులు ఏంటంటే ఎవరికైనా ఓటేయాలి కాబట్టి మనకే వేస్తారులే అన్న ఆలోచనలో ఏదో ఒకటి జరిగిపోతూ ఉంది. ఎవడో ఒకడు ఓటేయాలిగా మనం అట్లాగూ, హిందువులు కూడా ఎవడో ఒకడు ఓటేయాలిగా మనకే వేస్తారు, ఈసారి మనం మన మెజారిటీ ఎక్కువగా ఉందిగా, మనమే ఎక్కువ ప్రచారం చేస్తున్నాం, మనమే ఎక్కువ మోసం చేస్తున్నాం, మనమే ఎక్కువ దోచుకుంటున్నాం. ఇట్లాంటి ఆలోచనలతో హిందువుల మనోభావాలు దెబ్బతింటాయన్న ఆలోచన కూడా ఏ మాత్రం చేయట్లేదు ప్రభుత్వాలు. ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం అసలు కల్తీ నెయ్యి ఎవరు చేశారు ఏంటి అనే విషయాన్ని నిర్ధారణ చేసే పనిలో ఉంటే ఈ ప్రభుత్వం మీద బురదజల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం నిగ్గు తేల్చి హిందువులకి అన్యాయం జరిగింది లేదంటే హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెబితే ఇక్కడ ఆ పని చేసినటువంటి వ్యక్తులకి థ్రెట్ ఉంటుంది. సో దాని గురించి వీళ్ళు ఈ ప్రభుత్వం ఫేక్ ఎలిగేషన్స్ చేస్తుంది గత ప్రభుత్వం మీద అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ప్రభుత్వాలకి సంబంధం లేదు, ప్రభుత్వానికి ముడిపెట్టమాకండి ఈ విషయాన్ని. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు కొనమంటే ఆలయ ఈవో కానీ ఆలయ చైర్మన్ కానీ మూడు వందల రూపాయలకి నెయ్యిని ఎలా కొంటారు? ఇవాళ మార్కెట్లో ఎవడైనా మూడు వందల రూపాయలకి నెయ్యి అమ్ముతున్నాడా? ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అది అట్లా ఉంచితే ఇప్పుడు ఇది మంచి నెయ్యి కాదు అని ల్యాబ్ అయితే రిపోర్ట్లు ఇచ్చింది. అది సిఎఫ్టిఆర్ఐ ల్యాబ్, మైసూరుకు చెందినటువంటి ల్యాబ్. ఏఆర్ డైరీలో అమ్మే నెయ్యి కానీ బోలేబాబా డైరీలో అమ్మే నెయ్యి కానీ మంచి నెయ్యి కాదు. అట్లనే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు ఈ TTD ఆలయానికి నెయ్యి సప్లై చేయాలి అంటే కేంద్ర డైరీలు సుమారు నాలుగు లక్షల లీటర్ల పాలుని వాళ్ళు కొనాలి బయట రైతుల దగ్గర నుంచి. రాష్ట్రానికి సంబంధించినటువంటి డైరీ అయితే రెండు లక్షల లీటర్ల పాలు కొనాల్సి ఉంటుంది. కానీ ఏఆర్ డైరీ, బోలేబాబా డైరీ ఎక్కడా కూడా రైతుల దగ్గర నుంచి పాలు సేకరించట్లా. సేకరించినప్పుడు వీళ్ళకి నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందంటే వీళ్ళు పామాయిలు మరికొన్ని కల్తీ పదార్థాలు కలిపి నెయ్యిని ఉత్పత్తి చేసి ఆలయాలకి సప్లై చేస్తూ ఉన్నారు. ఈ ఒక్క ఆలయానికే చేశారయ్యా అంటే కాదు, Andhra Pradesh లో ఉన్న ప్రసిద్ధ ఆలయాలన్నింటికి ఈ భాగోతం వీళ్ళే చేశారు. ఆ నెయ్యిని ఆ ఆలయాలన్నింటికి సప్లై చేశారు. ఆ నెయ్యితోనే లడ్డూలు తయారు చేశారు. ఆ లడ్డూలనే స్వామివారికి ప్రసాదంగా పెట్టారు. ఆ లడ్డూలనే హిందువులు ప్రసాదం అనుకొని కళ్ళకద్దుకొని తినేశారు. అంటే ఎంతటి అపచారం చేశారు, చెయ్యకూడనటువంటి పని. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కూడా దోచుకున్నారు. అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని సప్లై చేశారంట. రెండు వందల యాభై రెండు కోట్లు సుమారు దాని విలువ. అంటే ఎంత దోచుకున్నారో ఒకసారి ఆలోచించండి. దోచుకున్నారు, అయిపోయింది. ఇప్పుడైతే విచారణ జరుగుతూ ఉంది, సిట్ అధికారులు విచారిస్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద ఎలా స్పందించాలి? మామూలుగా అయితే ఎలా స్పందిస్తారు? ఏ వ్యక్తి మీద అయినా ఎలిగేషన్ వచ్చినప్పుడు మేమేం చేసాంరా బాబు, మేము ఒక కంపెనీ నెయ్యి సప్లై చేస్తుందని చెప్పి TTD వాళ్ళకి చెప్పాం. TTD వాళ్ళు చెక్ చేసుకుని ఆ నెయ్యి మంచిదైతే సప్లై చేయించుకోవాలి, లేదనుకుంటే ఆపేసుకోవాలి. అట్లా కాకుండా వాళ్ళు సప్లై చేసుకున్నారు, కొనుక్కున్నారు, వాడారు, ప్రసాదం తయారు చేశారు, ఇందులో మా బాధ్యత ఏముందని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడవచ్చు. వాస్తవానికి వీళ్ళకి సంబంధం లేకపోతే. కానీ ఈయనేం మాట్లాడతాడు అంటే మసిబూసి మారేడుగా చేసే ప్రయత్నం ఇదంతా. ఆ ఆవు పామాయిల్ ఆకులు తినింది, లేదంటే ఆవు ఇంకేదో ఆకులు తినింది, దానివల్ల దాని హెల్త్ పాడైపోయి ఆ పాల నుంచి వచ్చేటువంటి నెయ్యి చెడిపోయింది, ఇట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
అంటే ఈ శాంపుల్ గన ఆవుల దగ్గర నుంచి ఆ ఆవులు high feeding of pure vegetable oils such as repressed oil, cotton, palm oil ఇటువంటివి తిన్న పరిస్థితులు ఆ ఆవులో ఉంటే ఈ రిపోర్ట్లు ఈ మాదిరిగా రావచ్చు అని. ఏదైనా ఆవు cow suffering from serious under feeding, సరిగ్గా తిండి తిననప్పుడు ఆ ఆవులో నుంచి పాలు తీసినప్పుడు కూడా ఇలాంటి రిజల్ట్సే వస్తాయంట.
అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు కూడా ఎక్కడా కూడా మనం విలువనివ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆవు అనేది ఏ ఫుడ్ తిన్నా అమృతం లాంటి పాలిస్తుంది, ఇది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అట్లనే ఆవు ఆక్సిజన్ తీసుకొని ఆక్సిజన్ వదిలేస్తుంది, ఇది కూడా సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. మనం ఆవుని గోమాత అని ఎందుకు అంటామంటే ఆవు పాలు అంత శ్రేష్టం. అలాంటి దాన్ని కూడా మీరు ఏమాత్రం ఆలోచించకుండా ప్రెస్ మీట్లు పెట్టి పబ్లిక్గా ఏదో ఒకటి మాట్లాడేస్తే జనాలు నమ్మేస్తారు. మీరు గతంలో చేసినటువంటి పనులు నిజంగా మీ తప్పు అయితే స్వామివారి క్షమాపణలు అడగండి. కలియుగ దైవం ఆగ్రహానికి గురవ్వక ముందే క్షమాపణలు అడగండి. చాలా మంది ఎట్లా చేసి మాకేమైద్దులే అనుకున్న వాళ్ళ పరిస్థితి ఏంటో ఒక్కసారి చెక్ చేసుకోండి. గతంలో కూడా హిందూ దేవుళ్ళని దూషించినటువంటి వ్యక్తులంతా ఏమయ్యారు? ఇప్పుడు పాపం చేస్తే వచ్చే జన్మలో తగులుద్దేమో అని అనుకుంటారు గతంలో, కానీ ఇప్పుడు అట్లా కాదు. ఏ జన్మ పాపం ఆ జన్మలో అనుభవించాల్సిందే ఖచ్చితంగా. మీరు ఏ పాపం చేయకపోతే మీకు ఏ హాని లేదు, దేవుడు మిమ్మల్ని క్షమించేస్తాడు. మీరు తప్పు చేశారనుకోండి, దాన్ని బట్టి ఏం చేయాలనేది నిర్ణయించుకోండి. నెయ్యి కల్తీ చేశారనే మాట వాస్తవం. మొన్నటి వరకు చెప్పినటువంటి వార్తల్లో ఎవడూ నమ్మలేదు. ఈరోజు సిట్టు విచారణలో తేల్చిన తర్వాత కూడా మరి కొంతమంది చెవులు మూసుకొని కళ్ళు మూసుకుపోయినటువంటి వ్యక్తులు ఏం చేయలేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా TTD ఆలయంలో కల్తీ నెయ్యి సప్లై జరగకపోతే ఆలయ ఈవో Dharmareddy ఎందుకు చెప్తాడు మాకు పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, అందుకే Bhole Baba dairy, A R dairy, Vaishnavi dairy నుంచి నెయ్యి కొనేసామని చెప్పాడు. సరే, ఆ నెయ్యి కొనేసిన తర్వాత అయినా చెక్ చేసుకోవచ్చు కదా, మరి మూడు వందల పద్దెనిమిది రూపాయలకి ఎట్లా కొన్నారంటే ఇది పైనుంచి ఆదేశాలు ఉన్నాయి అంటాడు. ఇక్కడ ఏం జరుగుతుంది? అప్పట్లో ఎంత ఒత్తిడి ఉంటే ఆ TTD ఆలయంలో ఈ నెయ్యిని కొనుంటారు. TTD ఆపేసిన తర్వాత కూడా రెండు వేల ఇరవై రెండులో కూడా ఈ నెయ్యి కల్తీ నెయ్యి అని చెప్పి ఇరవై రెండులో ఆపేసిన తర్వాత మళ్ళీ ఏఆర్ డైరీ నుంచి నెయ్యి కొనడం అనేది ఎంత అవివేకం, ఎంత మూర్ఖత్వం, ఎంత అతి తెలివి, ఎంత దోచుకోవాలనే ఆలోచన, ఎంత అధర్మం ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ప్రతి ఒక్క వ్యక్తి ఆలోచించాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అవ్వచ్చు, ఇంకో మహామహులు పైనుంచి దిగొచ్చిన ఆయన ప్రభుత్వం అయినా అవ్వచ్చు. కానీ హిందువుల ఆలయాలకు సంబంధించినటువంటి హిందువుల దేవుళ్ళకు పెట్టేటువంటి ప్రసాదాన్ని కల్తీ చేయడం అనేది క్షమించరానటువంటి నేరం. ఇకనైనా ప్రభుత్వాలు, చట్టాలు దీని మీద తగినటువంటి చర్యలు తీసుకుంటే చాలా మంచిది. లేదంటే దీని ఎంత దూరం వెళుతుందో ఎవరికీ తెలియదు. ఈ సమస్యని జటిలం అయిందాక హిందూ సంఘాలు లేదంటే విశ్వ హిందూ పరిషత్తులు వాళ్ళు కూడా దిగి దీన్ని కొంచెం పెద్ద ఎత్తున చేసే అంతవరకు ఆందోళనలు అక్కడ దాకా తెచ్చుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే తప్పు చెయ్యని వ్యక్తి అయితే, ఏ వ్యక్తి అయినా, ఆ సంబంధం లేని వ్యక్తి అయితే ఆవు పాలు తాగుద్ది, ఆవుకి హెల్త్ బాగాలేకపోతే ఎట్లాంటి పాలు ఇచ్చిద్ది, పామాయిల్ ఆకులు తినిద్ది, వెజిటేబుల్ తినిద్ది, ఆ పాల ద్వారా వెన్న ఎలా ఉంటుంది, నెయ్యి ఎలా ఉంటుందని వివరణ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఆయన ఎందుకు ఇస్తున్నారు వివరణ అనేది ఆయనకే తెలియాలి, ఆ పార్టీ నేతలకే తెలియాలి. మరి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ప్రసాదాన్ని కూడా కల్తీ చేశారంటే దాని గురించి మనం ఏమనగలుగుతాం? ఒకసారి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.